Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth Reddy గారు అలాగే ప్రధానమంత్రి మోదీ గారు ఇద్దరు కలిసి రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం తరపున rythu bharosa కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇక పిఎం కిసాన్ కింద పదహారు పదిహేడు విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు విడుదల చేసే ముందు రైతులందరికీ కూడా కీలక ప్రకటన అయితే చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముందుగా ఈ బ్యాంకు ఖాతాలు కలిగి ఈ యొక్క జిల్లాల వారికి మాత్రమే ముందుగా డబ్బులు అయితే జమ అవుతాయని, ఇక ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోవాలని కూడా మన cm revanth Reddy గారు అలాగే ప్రధానమంత్రి మోదీ గారు కూడా సూచించడం జరిగింది. ఇక రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా అందజేయడం జరుగుతుంది, తెలియజేయడం జరుగుతుంది. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా తెలంగాణ cm revanth Reddy గారు rythu bharosa అనే పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఏడు వేల ఐదు వందల రూపాయలతో పాటు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదిహేడు విడత రెండు వేల రూపాయలను కూడా విడుదల చేసింది. ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ రెండు పథకాల డబ్బులను కలిపి ఒకేసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి cm revanth Reddy గారు అయితే ఏర్పాట్లు చేశారు. ఇక ఈ నెల పదహారు తారీఖునైతే ఈ డబ్బులు అయితే విడుదల కాబోతుంది. ఇక ఈ డబ్బులు ముందుగా ఏ బ్యాంకు ఖాతాలకు జమ అవుతుందని చూస్తే ఖచ్చితంగా ఎవరైతే వారి యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకుని ఉంటారో వారికైతే మొట్టమొదటిగా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. అలాగే ఏ జిల్లాల వారికి ముందుగా మనకు డబ్బులు జమ అవుతాయని చూస్తే మనకు ఉత్తర తెలంగాణలోని జిల్లాల రైతులందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క అన్నద rythu bharosa ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి, పిఎం కిసాన్ పదిహేడు విడత రెండు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.